60 లక్షల రూపాయలు రావాలి. వాళ్ళు రోజు కష్టపడతారు, రోజు పని చేస్తారు, గవర్నమెంట్ కోసమే చేసేది. మరి గవర్నమెంట్కి సోయిలో ఉందా? కావాల్సిన ధనం ఏదైతే ఉందో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలి. ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు వేతనాలు ఏజీపీలకు జీపీలకు 2 సంవత్సరాల వేతనాలు బంద్ చేశారు. ఒక కరీంనగర్ బార్కే 60 lakhs రావాలి, ప్లస్ 32 మీరు చేసుకోండి దాన్ని వేతనాలు మొత్తం అన్ని డిస్ట్రిక్ట్స్లలో. కాబట్టి మాకు న్యాయవాదులకు కూడా ఒక MLC కావాలి. ఒక పట్టభద్రులే కాకుండా doctor MLC, advocate MLC, teachers MLC ఉన్నారు. అలాగే ఈ 2 MLCలు కూడా నేను తీసుకొస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మొదటి మహిళ ఆడబిడ్డ బయటకు వచ్చింది, మీరు అందరూ మాకు సహకరించండి. మొదటి ప్రాధాన్యత ఓటు మీ తరఫున కూడా వేయించండి. ఖచ్చితంగా మాట తిప్పము, మడిమ తప్పము, పని చేయడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి అందరూ సహకరించగలరని కోరుకుంటున్నాను. ఈ రోజు ఎవరైతే మన పట్టభద్రులు అందరూ ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో, వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క సమస్యని పరిష్కారాన్ని నేను ఇస్తాను. వాళ్ళ దగ్గరికి వెళ్తాను, కావాల్సిన పనులు కూడా వాళ్ళకి నేను సమకూరుస్తాను. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ తరం రేపటికి భావితరం కావాలంటే ఖచ్చితంగా మీరు అందరు నాకు సపోర్ట్ చేయాలి. ఎవరైతే డబ్బు తీసుకొని వస్తారో వాళ్ళు మీరు గట్టిగా వాళ్ళని కొట్టినట్టుగా డబ్బు ఇస్తే తీసుకోండి, కానీ మొదటి ప్రాధాన్యత నాకు వేయండి. నా పని ఏంటో మీకు నేను చూపిస్తాను. కాబట్టి మీ అందరికీ సభాముఖంగా అడుగుతున్నాను, మీడియా మిత్రులారా, మీరు అందరు ఇంతసేపు ఇక్కడ సమయం వెచ్చించినందుకు మీ అందరి కృతజ్ఞతలు. మెతుకు హేమలత పటేల్ అడ్వకేట్ అని నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తూ నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని మీ అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు.